టోటల్ మనం కౌంట్ చేద్దాము. ఎవరికి ఎక్కువ పాయింట్స్ వస్తే వాళ్ళు విన్నర్స్, ఓకేనా?
రెడీ, చెప్పండి.
హెడ్. లాస్ట్ ఛాన్స్, ఎక్కువ గెలుచుకొని మీ టీం మొత్తం విన్ అవ్వాలి. షోల్డర్, నీ, ఫుట్, హెడ్. హెడ్ అంటే నించోవాలి, నించోవాలి అందరూ కూడా. షోల్డర్, నీ, ఫుట్.
ఏయ్.
అరే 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 అరే
వాళ్ళనేస్తాను. ఏయ్, హత్. మీరెందుకు అంటున్నారు?
సార్ సార్
అది ఇద్దాం కానీ ఏమి సైన్యం పెట్టుకున్నారు
ఏంటి సార్, వాళ్ళ పేర్లు రాయండి. ఎవరు మాట్లాడితే మాకు ప్రైజ్ లేదు.
ఆ, ఆ.
నోట వేరేసుకున్న వాళ్ళ ప్రైజ్ ఉంటుంది.
సైలెంట్ ఉండే వాళ్ళకే ప్రైజ్.
అందరికీ ఉన్నాయి ప్రైజులు.
ఇదిగో పేర్లు రాస్తున్నాను నేను.
ఆ పేర్లు రాస్తారు. ఎవరు అల్లరి చేస్తే వాళ్ళ పేరు రాస్తారు.
ఆ, రెడీ, మళ్ళీ అగైన్.
Head, shoulder, knee, foot, foot, knee, shoulder, head, knee, foot, head, shoulder, cup.
Count చేయండి, కౌంట్ చేయండి.
Three four five five plus four
Five plus four. ఓవరాల్గా అయితే వీళ్ళే గెలిచారు ఈ టీమే.
పది పదిహేను.
ఆ. గెలిచిన వారికి ప్రైజ్ ఇవ్వండి, ఓడిపోయిన వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వండి.
ఈ టీము ట్వంటీ టూ మార్క్స్ తో విన్నర్.
ఈ టీం ఏ ఈ టీం కాదు, పేరు చెప్పాలి. ఈ టీం అటువంటి
ఇది ఎవరి team?
Team వచ్చేసరికి టోటల్
<laughs>
అంతే.
ఫిఫ్టీన్ మార్క్స్ తో.
మీరు సెకండ్ ప్రైజ్, వాళ్ళు ఫస్ట్ ప్రైజ్, ఓకేనా?
Very good.
Claps, okay. అరే junior Batch మీరు రండి.
Claps, claps, claps.